హాయ్. సో రాహుల్ గాంధీని హిందూ మతం నుంచి బహిష్కరించాము అని చెప్పేసి జ్యోతిష్ మఠ శంకరాచార్యులు అవిముక్తేశ్వరానంద సరస్వతి ప్రకటించారు. ఆయన ఏమని చెప్తా ఉన్నారంటే, ఇతను హిందూ మతాన్ని అవమానిస్తూ ఉన్నాడు, అలాగే ఇతను రాజ్యాంగం కంటే కూడా మనుస్మృతిని మీరు ఫాలో అవుతున్నారు అని చెప్పేసి bjp వాళ్ళు విమర్శిస్తూ ఉన్నాడు, అంటే హిందువులను విమర్శిస్తూ ఉన్నాడు. సో అందుచేత ఈయనకి నోటీసులు పంపించాం, ఈయన ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు కాబట్టి నేను హిందూ మతం నుంచి బహిష్కరిస్తున్నా అన్నాడు. ఆ మధ్యకాలంలో ఆయన ఢిల్లీలో జరిగిన ఒక సంఘటన గురించి మాట్లాడుతూ, నిందితులు బయట తిరుగుతూ ఉన్నారు, సో నిందితులు ఎలా బయట తిరుగుతారు, రాజ్యాంగం ప్రకారం కుదరదు ఇది, సో మీ మనుస్మృతిలో మరి నిందితులు బయట తిరగవచ్చు అని ఉందేమో, అందుకోసం మీరు మనుస్మృతిని ఫాలో అయ్యే నిందితులను వదిలిపెడతా ఉన్నారు అని చెప్పి విమర్శించాడు. సో దానికి ప్రతిస్పందనగా అవిముక్తేశ్వరానంద సరస్వతి ఏమని చెప్తా ఉన్నాడంటే, ఎక్కడ కూడా మనుస్మృతిలో కూడా అలాంటివి ఏమీ లేవు, కానీ ఇతను మనుస్మృతిని అంటే హిందూ మతాన్ని అవమానిస్తూ ఇలాంటి పనికిరాని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు అని చెప్పేసి మేము నోటీస్ ఇచ్చాం, కానీ ఆయన స్పందించలేదు కాబట్టి ఆయన హిందూ మతం నుంచి బహిష్కరిస్తున్నాం ఆయన్ని అని చెప్పాడు. సో డెఫినెట్గా అవిముక్తేశ్వరానంద సరస్వతే కాదు, అసలు హిందూ సమాజమే వీళ్ళని బహిష్కరించాల్సిన అవసరం ఉంది. ఎందుచేత అంటే ఈరోజు కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్స్ కానీ, అలాగే ఇప్పుడు ఏదైతే భారతదేశం ఆపరేషన్ సింధూర్ మీద చేస్తున్న దానికి కానీ పాజిటివ్గా ఇక్కడ మాట్లాడటం లేదు, దానికి సంబంధించిన నెగిటివ్ మాట్లాడటం లేదు. ఓవరాల్గా హిందువులకి బెనిఫిట్ కల్పించే విధంగా, హిందువులకు మంచి జరిగే విధంగా ఏది జరిగినా కూడా వీళ్ళు రియాక్ట్ అవ్వరు. అలాగే వచ్చేసి పహల్గామ్ సంఘటన గురించి కూడా ఆయన తన అభిప్రాయాన్ని బయటికి వెల్లడించలేదు. 26 మందిని చంపితే కూడా దాన్ని ఖండించింది లేదు, దాన్ని విమర్శించింది లేదు. టెర్రరిస్టాన్ని ఓకే మేము ప్రభుత్వానికి సమర్థిస్తాం, ప్రభుత్వానికి సహకారం అందిస్తాం అని చెప్పడం తప్ప ఆ టెర్రరిస్టులను విమర్శించే కార్యక్రమం కానీ, పాకిస్తాన్ విమర్శించే కార్యక్రమం కానీ ఆయన బలంగా ప్రజల్లోకి తీసుకురాలేకపోయిండు. అంటే ఈయన డెఫినెట్గా హిందూ మతాన్ని అవమానించాలన్న కంకణం కట్టుకునే ఉన్నాడు కాబట్టి డెఫినెట్గా బహిష్కరించడం అనేది సరి అయిన విధానమే. Thank you very much.